శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
బైబిల్ తెరవండి. యోహాను రాసిన శుభవార్త ఇరవయో అధ్యాయము వచనములు పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు. యోహాను రాసిన శుభవార్త ఇరవయో అధ్యాయము వచనములు పంతొమ్మిది నుండి ఇరవై మూడు. అది ఆదివారం సాయం సమయం. యూదుల భయముచే శిష్యులు ఒకచోట తలుపులు మూసుకుని ఉండిరి. యేసు వచ్చి వారి మధ్య నిలువబడి, మీకు శాంతి కలుగును గాక అనెను. అంతటా ఆయన వారికి తన చేతులను ప్రక్కను చూపగా ప్రభువును చూసి వారు ఆనందించిరి. యేసు మరలా వారితో, మీకు శాంతి కలుగును గాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అట్లు పలికి ఆయన మీద ఆయన వారి మీద శ్వాసను ఊది, పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపములనైనా మీరు క్షమించిన యెడల అవి క్షమింపబడును అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
సువిశేష బోధన ద్వారా మన పాపములు పరిహారమగునుగాక.